అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కుంభరాశి వారికి శని ప్రభావం ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందుతారు? కుంభరాశి వారికి శని ప్రభావం 2025లో కీలకమైన మార్పులు, ఆర్థిక పురోగతి, అలాగే కొన్ని సవాళ్లను తీసుకొస్తుంది. శనిగ్రహం కుంభరాశిలో మెరుగైన స్థాయిలో ఉండడం ఆదాయ వృద్ధి, స్థిరమైన ఉద్యోగ అవకాశాలు, ప్రాపర్టీ లేదా పెట్టుబడులలో లాభాలు అవకాశాలు కల్పిస్తుందని గ్రహ జ్యోతిష్యులు సూచిస్తున్నారు. అయితే శని సంక్రమణ సమయంలో ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉండడంతో ఆర్థిక నియంత్రణ అవసరం. శని ప్రభావం 2025 మార్చి నుండి కుంభరాశిలో శని సాడే సాత్ చివరి దశలో ప్రవేశిస్తుంది. ఇది సద్భావాలను అందిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతి, మానసిక స్థిరత్వ, చేపట్టిన పనుల్లో విజయాలు సాధ్యమవుతాయి. వ్యక్తిత్వంలో మార్పులు, నిర్ణయాలలో నూతన ధైర్యాన్ని కల్పిస్తుంది. ఇందులో కొంత ప్రశాంతత, భవిష్యత్ ఆలోచనల అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి ఈ కాలంలో ఇంధనముగా సంపాదన లాభాలు ఏకకాలంలో ఖర్చులు కూడా పెరగవచ్చు. మార్గదర్శకత, బుద్ధిగా ఖర్చు చేయడం అత్యవసరం. కొత్త ఆదాయ మార్గాలు, ప్రాపర్టీ కొనుగోలు, వ్యాపారాలు లాభాలు, పెన్షన్, ప్రమోషన్, స్టాక్ మార్కెట్లో లాభాలు సాధించగలరు. మూలధన పెట్టుబడులు మంచి సమయం. అయితే వివాహ ఖర్చులు, అనవసర ఖర్చులు క్రమంగా పెరగగలవు. జాగ్రత్తలు: ఖర్చులపై నియంత్రణ కొనసాగించాలి. మానసిక శాంతి కోసం హనుమాన్ చాలీసా పఠనం, సామాజిక సేవలు చేయడం మంచిది. ఆరోగ్య విషయంలో వంటి సమస్యలు రావచ్చు. అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకంగా తెలపవలసినవి: ఈ కాలాన్ని శని శాంతి, ఆర్థిక గుణాత్మక పురోగతి, కొన్ని చిన్న మానసిక ఆరోగ్య సమస్యలు, ఖర్చులు పెరగడం వంటి అంశాలు సమ్మేళనంగా చూడాలి. దీన్ని ప్రగతి, ఆత్మస్థైర్యంతో సంఘ సేవ దృక్కోణంలో తెలిసిన స్తోత్రాలు, మార్గాలను అనుసరించాలి. కుటుంబ, ఆర్థిక, ఉద్యోగ, ఆరోగ్య అంశాలలో శని ప్రభావం 2025లో కుంభరాశి వారికి ముఖ్యమైన మార్పులకు దారి తీయనుంది. జాగ్రత్తలు పాటిస్తే ఆర్థికంగా అభివృద్ధి, బలమైన భవిష్యత్తుకు అవకాశం ఉంది. కుంభరాశి వారికి శని సాడే సాత్ ఫలితాలు 2025లో కీలకమైన మార్పులు, విశ్రాంతి, స్వల్ప సవాళ్లు, ఉద్యోగ, ఆర్థిక ప్రగతి వంటి గొప్ప కలయిక ఉంటుంది. శని సాడే సాత్ మూడో దశలలో జరుగుతుంది. వీటిలో ప్రస్తుతం 2025 చివరి దశలోకి ప్రవేశిస్తున్నారు. మొదటి మరియు రెండవ దశలు. మొదటి దశలో 2020, 2022 సాధారణంగా మానసిక, శారీరక ఒత్తిడి, క్రమంగా ఉద్యోగంలో పురోగతి మందగిస్తుందని, నిద్రలోపం, ఆరోగ్య సమస్యలు వస్తాయని పేర్కొంటున్నారు. రెండవ దశలో 2022, 2025 బాధ్యతలు, ఒత్తిడికి ఎక్కువగా ఆర్థికంగా, ఆరోగ్యంగా కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. కానీ అంతలోనే కార్య, ఆర్థిక పురోగతి కనిపించవచ్చు. మూడవ దశ చివరి దశ. మూడవ దశ 2025 మార్చి నుండి 2027 జూన్ వరకు శని మీనరాశిలోకి మారిన మనస్తత్వంతో మార్పు, పురోగతి, ఇతరులకు మద్దతు, ఆరోగ్యం మెరుగుదల, కష్టాలు నెమ్మదిగా తగ్గుతాయి. ఈ దశలో ప్రయాణాలు శుభప్రదం. ఏదైనా పెట్టుబడులకు లాభదాయకంగా ఉండే అవకాశం, కొత్త ఉద్యోగ, వ్యాపార పురోగతి, ఆర్థిక అభివృద్ధి కనిపించవచ్చు. కుటుంబ ఆర్థిక సమస్యలు తక్కువవుతాయి. మానసిక ప్రశాంతత, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ప్రత్యేక లక్షణాలు: 2025 చివరి భాగంలో సొంత భవనం, వాహన పరిక్రమాలు, ఉద్యోగ సమాచారం పెరగవచ్చు. ఆరోగ్యంపై కొంత జాగ్రత్త అవసరం, ముఖ్యంగా సంవత్సర చివరిలో. సాడేసాత్ జీవితంలో క్రమంగా మార్పులు, అభిమానం, ధైర్యం, సంతృప్తి, ప్రగతి కనిపిస్తుంది. కుంభరాశి వారికి శని సాడేసాత్ 2025లో ఎక్కువ సానుకూల మార్పులు, విచిత్ర సమస్యలు సాధ్యమైన ఉపశమనం మరియు ఆర్థిక లైఫ్ టైం గ్రోత్ అవకాశాలు కనిపిస్తాయి.